Hi hello welcome back to our channel. నేను మీ తేజస్విని. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారు అయితే చాలా అంటే చాలా బాగున్నా. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. సో ఫ్రెండ్స్, ఈరోజు టిఫిన్ వచ్చేసి రాయలసీమ స్పెషల్ ఉగ్గాని అనమాట, నా ఫేవరెట్ ఫుడ్. సో ఒక బజ్జీ వేసుకొని తింటే ఆహా, పొట్ట నిండా ఉగ్గాని బజ్జీ అయితే నింపేయచ్చు. ఇక్కడ వచ్చేసి సబ్జా బీన్స్ అయితే నానబెట్టాను అనమాట. ఇవి అందరికీ హీట్ అయింది, నోట్లో గుల్లలు వస్తున్నాయి అంటే హీట్ కొంచెం అదే బాడీ ఎక్కువ టెంపరేచర్ ఎక్కువ అయితే కొంచెం హీట్ తగ్గించుకోవడానికి ఇవి ఉపయోగపడతాయి కదా. సో ఇందులో వచ్చేసి సబ్జా గింజలు, బాదామి బంక, కొంచెం షుగరు, అంటే కలకండ అంటారని మా సైడు, మీ సైడ్ ఏమంటారో తెలియదు. ఇంకొకటి కొంచెం షుగర్ అయితే వేసి నైట్ మొత్తం నానబెట్టేసి పిల్లలకి అయితే ఇచ్చానన్నమాట. టిఫిన్ చేసిన తర్వాత మా బాబు ఎలాగోలా తాగేస్తాడు కానీ మా పాప అస్సలు తాగదు. ఇక్కడ వచ్చేసి మా చెట్టుకి ఏమైంది తెలియదు, కింద నుంచి మీద దాకా ఆకులు వాడిపోతూ వస్తున్నాయి. సో పీకేద్దామా అంటే మనసు ఒప్పట్లేదు. ఇంకో చూడండి, మా బాబు అయితే ఏదో ఒకట్లే మమ్మీ అని తాగేస్తాడు. పాప అయితే ఎందుకురా ఇస్తుంది ఇది నా తల తినేకి అనుకుంటుంది అనమాట. సో వాళ్ళని ఇంకా పంపించేసి ఇక్కడ వచ్చేసి నేను వంటకైతే పెట్టేశాను. సో వంకాయ పచ్చడి చేస్తున్నా ఈరోజు, వంకాయ కర్రీ, అలాగే రైస్ అయితే పెట్టేశాను అనమాట. సో మా సిస్టర్ వచ్చేసి బాక్స్ తీసుకెళ్తుంది కాబట్టి నేను రైస్ అయితే పెట్టేశాను. ఏదైతేనే మన ఆడవాళ్ళకి పొద్దున్న లేస్తే టిఫిను, బాక్సులకి వంట, అది ఇది ప్రిపేర్ చేసుకోవడానికే సరిపోతుంది అనమాట. వంకాయ కొంచెం మెత్తగా అయితే కర్రీ అయితే అయిపోతుంది. అందుకే అలాగా కలేస్తూ ఉన్నాను అనమాట. సో ఈ వంకాయతో వంకాయ బజ్జీ అని కూడా చేస్తారనమాట. బజ్జీ అంటే మళ్ళీ తినే బజ్జీ అనుకుండరు, ఆ బజ్జీ కాదనమాట.
ఆగు నువ్వు అక్కడే.
తినాలి, టైం అయింది.
టైం అయిందా? పాపం టైం అయిందంట. టైం అయితే మనకి మామూలు ప్లాస్టిక్ ప్లేట్లు యాక్చువల్లీ ఎవరు తినకూడదు అని చెప్తారు. సో మళ్ళీ నీకు ఫ్యాన్స్, నిజం చెప్పనా, నిన్ను అసలు ఎవరిని నేను నైట్ వీడియోలో ఎవరిని సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పాలా. నీ కోత యాక్షన్లు చూసి 23 మంది సబ్స్క్రైబ్ చేసుకున్నారు. సో ఎందుకు నేను ఈ పిల్లని తిడతాను తెలుసా, ఇదో ఇలాంటి పనులు చేస్తుంది అనమాట. చిన్న మా బాబుకి ప్లేట్లో ఏమన్నా తినేకి ఇచ్చినా కానీ ప్లాస్టిక్ ప్లేట్ వద్దు, వేరే ప్లేట్ ఇయ్యి అంటాడు వాడు. అలాంటిది మేడం గారు చూడండి. మీ ఫ్యాన్స్ హాయ్ చెప్పొచ్చు కదా?
హాయ్. హాయ్.
ఎట్లా చెప్పేది అట్లేనా? ఎవరన్నా మళ్ళీ ఆ ప్లేట్ పీక్కుంటారా నా పిల్ల భయము. సో ఆ పిల్ల తినేసి నుంచి అయితే వీడియో తీద్దాం. అట్లా మా అసలు మేము ఎవరు ఎక్కిరిం తెలుసా?
అని ఎందుకు పెద్ద ఫోజ్ ఇస్తుంటావు నువ్వు? సో గాయస్, మనం నిన్న లైవ్ పెట్టింటే లైవ్ బంద్ చేయి లైవ్ బంద్ చేయండి కదా. సో ఏదో పడుకుంటుందిలే పాపం పిల్ల ఫోన్లే అని వదిలేస్తే మరి నైట్ 2 గంటల దాకా ఫోన్ చూసుకుంది. ఈ పిల్లని ఏమనాలి? నైట్ 2 గంటల దాకా, మనమైతే 12:40 దాకా లైవ్ పెట్టాము. ఈ పిల్ల ఏమో 10 మినిట్స్ 10 మినిట్స్ అని 2 గంటల దాకా అసలు ఫోన్ చూస్తూనే ఉంది. ఇది తప్పు కదా?
కరెక్ట్.
కరెక్టా? నువ్వు ఫోన్ చేసేది కరెక్టా? మేము లైవ్ పెట్టేది తప్ప? ఎందుకు?
లైట్ పడుతుంది. లైట్.
లైట్ ఏంటికి పడుతుంది? మా కనబడుతుందా? మళ్ళీ ఆ ఫోన్ కూడా లైట్ పడుతుంది కదా, పడదా? పాపం కంపెనీకి టైం అయినట్టుంది, ఫోన్ లేరు, ఒక్కరోజుకి వదిలేద్దాం. రాత్రికి జంబలకిడి పంబ సినిమా చూపిద్దాం.
గుడి బోల.
గుడికి పోతావా? ఆ గుడికి పోతావు?
మా పెట్టినట్టు ముట్టుకుంటున్నా కదా.
గీజర్ ఆఫ్ చేయాలంట, ఆఫ్ చేసి వస్తారు. Geyser off. మా గిరిజమ్మ ఏం చేస్తుందో ఫస్ట్ మనం వంట చూద్దాం ఆ పిల్లతో ఏం కానీ. సో దీన్ని అయితే ఇంకా ఇప్పుడు ఎనిపేయాలి. సో ఇది ఎనిపేస్తే ఒక పని అయిపోతుంది. అంటే అన్ని వేగినాయి కానీ అక్కడక్కడ అక్కడక్కడ ఒక్కొక్కటి వంకాయ అనేది కొంచెం గట్టిగానే ఉంది. సో అదైతే రామేయచ్చు. హలో మేడం, ఏంటి అట్లా అంటే ఏంటి నానబెట్టినాము?
నానబెట్టినట్టు ఎత్తురా. అబ్బా.
సబ్జా. చూసారా ఏమి తింటుందో వాటి పేర్లు కూడా తెలియదు ఈ పిల్లకి, గొర్రెబిడ్డ. సో ఫ్రెండ్స్, ఇంకా అందరినీ అయితే వదిలేసి వచ్చాను అనమాట. సో వదిలొచ్చిన తర్వాత నేను కాస్త టిఫిన్ అయితే చేశాను. సో ఇంకెందుకు లేట్ అని నిన్న రాయల్ మార్ట్కి అయితే వెళ్ళామన్నమాట, నేను మా ఆయన ఇద్దరు. సో అక్కడ సన్ఫ్లవర్ సీడ్స్ అయితే దొరికాయి అనమాట. నాకు చాలా ఇష్టం ఈ సన్ఫ్లవర్ సీడ్స్. సో ఒకప్పుడు అన్ని వేయించి ఉప్పేసి పెట్టేవాళ్ళు, ఇప్పుడు అంటే పచ్చివే సీడ్స్ ఇస్తున్నారు అనమాట. అంటే వేపకుండా ఉప్పు వేయకుండా అనమాట. సో ఇప్పుడు అవైతే నేను వేపుకుంటున్నా. సో ఇవ్వండి. సో ఇవైతే వేపుకోవాలన్నమాట ప్రజెంట్. సో బాగా వేపిన తర్వాత మళ్ళీ ఉప్పు కలిపేసి వాటర్ వేసుకుని వేస్తే టేస్ట్ బాగుంటాయి. ఫస్ట్ అయితే వేగాలి బాగా, ఇవి వేగకపోతే అసలు తినడానికి కూడా నాకైతే టేస్ట్ అనిపించదు. 45 రూపీస్ అనమాట సన్ఫ్లవర్ సీడ్స్. రాయల్ మార్ట్ అయితే తీసుకున్నాం. సో మీలో ఎంతమందికి అయితే ఈ సీడ్స్ ఇష్టమో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనైతే అస్సలు ఎక్కువ తినేదాన్ని అనమాట స్కూల్ అప్పుడు కానీ. సో ఒక రూపాయి ఇస్తే ఒక ప్యాకెట్ ఇచ్చేవాళ్ళు. నేను 8th class చదివి ఒక్క రూపాయ, ఒక్క రూపాయి, ఒక్క రూపాయి ఇస్తే ఒక ప్యాకెట్ ఇచ్చేవాళ్ళు. డే మొత్తం తినేదాన్ని.
అప్పుడు డబ్బులు స్కూల్కి వెళ్ళేటప్పుడు మా అమ్మ నాన్న ఎక్కువ డబ్బులు ఇచ్చేవాళ్ళు కాదనమాట. సో <clears throat> ₹1, ₹2 అంటే అది ఆ ₹1 ₹2 ఇస్తే అది మొత్తం ఒక 2 రోజులు 3 రోజులు ఆ ₹2 1 రూపాయితోనే గడిపేవాళ్ళం. ఇప్పుడు అలా కాదు, మా పిల్లలకు ఒక్క రోజుకి 50-100 రూపాయలు అయిపోతుంది అనమాట. ఎంతైనా అప్పుడు కొంచెం పెద్దలు చూసి భయపడి వచ్చేవాళ్ళం. ఇప్పుడు పెద్దల పిల్లల్ని చూసి భయపడుతున్నారు. అది పొద్దున్నే లేస్తే ట్యూషన్కి వెళ్ళి, సో ట్యూషన్ నుంచి వచ్చి మళ్ళీ ఏమైనా పని ఉంటే అమ్మకు సాయం చేసి తర్వాత రెడీ అయ్యి స్కూల్కి పోయి మళ్ళీ స్కూల్ నుంచి వచ్చి ఇంట్లో బయట కసులు అన్నీ నూకేసి సామాన్లు ఏమన్నా ఉంటే అవి కడిగేసి, సో అమ్మ పనికి వెళ్ళేదన్నమాట. సో పనికి వెళ్ళిన తర్వాత ఇంకా ఆమె వచ్చేది లేట్ అవుతుంది కదా. సో తర్వాత ఇంకా ఆమె వచ్చేది లేట్ అనేసరికి కసులు నూకేసి సామాన్లు కడిగేసి, అంటే నేను ఆ ఫోర్త్ క్లాస్ అప్పటి నుంచి నేనైతే వంట చేయడం నేర్చుకున్నాను అనమాట. సో కూర అయితే అమ్మ వండేది. సిక్స్త్ సెవెంత్ క్లాస్ వరకు, సిక్స్త్ క్లాస్ వరకే లే, సిక్స్త్ ఫిఫ్త్ అంతే. సో అప్పటి వరకు అమ్మ వండింది అనమాట. సో తర్వాత నేనే అయితే ఇంట్లో వంట అయితే చేశాను. సో అమ్మ పొలం పనులు చూసుకోవాలి, ఇంటి పనులు చూసుకోవాలి, పిల్లల్ని చూసుకోవాలి, అమ్మ కూడా కష్టమే కదా. సో అందుకనేసి నేను వంట చేసేదాన్ని అనమాట. సో సిక్స్త్ క్లాస్ నుంచి నా పెళ్ళి అయ్యేదాకా కూడా ఇంట్లో వంట అయితే నేనే చేశాను. సో అలా నాకు వంట అయితే అలవాటు అయిపోయింది. సో వంట అంటే ఇంతేనా అనిపిస్తుంది అనమాట. ఒకప్పుడు ఏడ్చేదాన్ని, అన్నీ నా మీదే చేస్తారు నేనే చేయాలి అని. సో అప్పుడు నేర్చుకోవడం వల్ల ఇప్పుడు నా పిల్లలకి నేను ఈజీగా అయితే వండి పెడుతున్నాను వాళ్ళు ఏదడిగినా. అయినా అప్పుడు ఎక్కువ చేసేవాళ్ళం కాదండి. పొద్దున్నే ముద్ద చేసేసి ఏదైనా ఒక కూర వండేసేవాళ్ళం అనమాట. సో పొద్దున్నే ముద్ద చేసి హాట్ బాక్స్లోకి వేసేస్తే సో ఇంకా పొద్దున్నే మధ్యాహ్నం అవే తినేవాళ్ళు. సో ఇంకా నైట్ వచ్చేసి రైస్ ఒక్కటి పెట్టేవాళ్ళం. అప్పుడు మసూరా రైస్ కూడా లేవు, ఈ స్టోర్లో ఇస్తారు కదా డిపో బియ్యము, సో అవే తినేవాళ్ళం అనమాట. అప్పుడు కడుపులో మంట కానీ గ్యాస్ట్రిక్ కానీ ఏమీ లేకుండా ఉండేటివి. ఇప్పుడు టిఫిన్లు వచ్చాయి, సో ఏంటి సోనా మసూరి వచ్చాయి, బాస్మతి రైస్ వచ్చాయి, అన్నీ వచ్చినా కూడా అన్ని రోగాలు ఇప్పుడు వచ్చాయి అనమాట. ఏంటో జీవితాలు ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా మారిపోతాయి. సో ఇప్పుడైతే ఉప్పు అయితే వేసేద్దాము. సో ఉప్పు వేసేస్తే సన్ఫ్లవర్ సీడ్స్ వేగిపోయినట్టే. సో ఇప్పుడైతే కాసేపు పడుకొని అయితే లేచాను ఫ్రెండ్స్, ఆకలేస్తుంది, రైస్ అయితే తిందాము. సో ఇప్పుడు టైం వచ్చేసి 4:40 అయిందనమాట. అట్లుంటుంది. ఆఫ్టర్నూన్ తినుకున్నా లైవ్లో కూర్చున్నా. సో ఇప్పుడే ఆకలేస్తుంది. ఏదైనా అంతే, తినాలనుకుంటాం కానీ ఒక్కొక్కసారి తినలేం.
ఇంట్లో ఒక్కదాన్నే ఉంటాను కదా, సో టైం టు టైంతో తినాలంటే కూడా బోర్ కొడుతుంది నాకు. సో ఇంకా ఇప్పుడు ఎక్కువ తిన్నాను అనుకో, నైట్కి మళ్ళీ తినడం కష్టం అవుతుంది. సో ఎక్కువ ఆకలి కాకుండా లైట్గా తినేస్తే చాలు. కూర అయితే కొంచెమే ఉంది, నాకు తెలిసి నైట్కి అయితే చాలు అనుకుంటా. పిల్లలకి సోయా ఫ్రైడ్ రైస్ చేసిస్తాను అనమాట, నైట్కి సరిపోతుంది. ఇంకా నిజం చెప్పమంటే సో రైస్ అయితే పెట్టేసుకున్నాను అనమాట.
మనం మార్నింగ్ చేసిన వంకాయ కర్రీ టేస్ట్ ఎలా ఉందో ఫస్ట్ టేస్ట్ చేద్దాం. మార్నింగ్ నుంచి వంకాయ కర్రీ అయితే నేను అసలు టేస్ట్ చేయలేదన్నమాట. సో ఇప్పుడు చూద్దాం.
సో ఇప్పుడు రైస్ అయితే తినేసి బయటకు అయితే వెళ్ళాలి ఫ్రెండ్స్. శారీ ఒకటి ఇచ్చేసి రావాలన్నమాట. సో అలాగే పిల్లల్ని కూడా తీసుకురావాలి. ఈ పక్కన బిల్డింగ్లో ఒక ఇద్దరు పిల్లలు ఉన్నారనమాట. నేను ఫోన్లో వీడియో తీసుకుంటుంటే నా వైపు ఏ చూస్తుంటారు, వాళ్ళకి ఏం కనిపిస్తుందో కూడా నాకు తెలియదు. ఈరోజు వంకాయ కర్రీ మాత్రం అదుర్స్ ఫ్రెండ్స్. నేను చేశానని చెప్పుకోవడం కాదు కానీ నెక్స్ట్ లెవెల్ అనమాట. సో ఇవి మార్నింగ్ మనము ఏం చేయం కదా, సో ఇది కొంచెం ఘాటుగా ఉందన్నమాట. సో అందుకే లైట్గా కలుపుకుంటున్నాం.
పిల్లల్ని అయితే ఇంటికి తీసుకొచ్చేసాను ఫ్రెండ్స్. వాళ్ళతోటి వీడియోస్ ఏం తీయలేదన్నమాట. వాళ్ళకి ఇప్పుడు ఎగ్జామ్స్ అయితే జరుగుతున్నాయి. ఇప్పుడు ఫోన్ పట్టుకొని నేను వీడియోస్ అలా తీస్తే వాళ్ళు ఫోన్ మీద ఇంట్రెస్ట్ చూపించేసి చదువు మీద నెగ్లెక్ట్ చేస్తారు. అందుకే వాళ్ళు ఉన్నప్పుడు నేను వీడియోస్ అయితే ఏం తీయట్లేదు. సో దసరా హాలిడేస్ ఈ మంత్ 28కి అయితే ఇస్తామని చెప్పేశారనమాట. మన ఛానల్కి 1K subscribers అయితే వచ్చేసారు. Thank you, thank you so much అండి. ఛానల్ని మంచిగా సపోర్ట్ చేస్తున్నారు. సో మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు వచ్చేసి ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకుని నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా? Bye bye friends. Next video అయితే మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను.